హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలామందికి యూస్ఫుల్గా ఉండొచ్చు. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తే మనం చాలా విషయాల్ని తెలుసుకోవచ్చు. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ బాగున్నాయి అనిపించినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి, మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి. అలానే సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజు కూడా సపోర్ట్ చేయండి. కొంతమంది వస్తే 1000 సబ్స్క్రైబర్స్ అవుతారనమాట. ఒక 70 మెంబర్స్ రావాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఒక వీడియో పెట్టాను మొన్న, ఏమంటే ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలని. ఇది మ్యారేజ్ కానీ పిల్లలకి యూజ్ అవుతుంది. అలానే మ్యారేజ్ ఏజ్లో ఉన్న తల్లిదండ్రులకు, పిల్లలు మ్యారేజ్ ఏజ్లో ఉంటారు, అలాంటి పేరెంట్స్కి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో చూడడం వల్ల మీరు చాలా విషయాల్ని తెలుసుకోవచ్చు. అందుకని ఆ వీడియోని చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. సరేనా? అయితే వీడియో చూడండి, చాలా మంచి వీడియోని. సరేనా అండి? ఇప్పుడు వీడియో చూద్దాం. ఇది ఒక సేవింగ్స్ వీడియోనేనండి, మనీ సేవింగ్స్ వీడియోనే. ఏమంటే మొన్న మా పాప వాళ్ళ ఆఫీస్కి బయట నుంచి వచ్చారండి. వచ్చి క్లాస్ తీశారంట వీళ్ళకి. ఏమనంటే ఎలా సేవింగ్స్ చేసుకోవాలనే టాపిక్ మీదే క్లాస్ తీశారంట. 2 నుంచి ఆఫ్టర్నూన్ 2 నుంచి 4:30 అయిందండి క్లాస్ ముగించడానికి. చాలా విషయాలు మాట్లాడారంట. దాన్ని నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. ఏమంటే సేవింగ్స్ చేయండి, mutualfundsలో జాయిన్ చేయండి అని చెప్పారంట. దీని గురించి చాలా రకాల ఇవి ఉంటాయి కదా, ఈ మ్యూచువల్ ఫండ్స్లోనే చాలా రకాలు ఉంటాయి. అన్నిటి గురించి చెప్పారంట, ఇలా అలా ఉంటుంది అన్నీ అని. సరే నేను మిమ్మల్ని అడుగుదాం, మీ సజెషన్ తీసుకుందాం. తను నేను కూడా వెళ్ళి జాయిన్ అవునా అందులో అని అడుగుతూ ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్దాం అంటున్నారంట. అయితే ఇప్పుడు కాదులేండి, కొంత టైం తీసుకుంటానంది. బాగా ఆలోచించి విచారించే ఎందులైనా సరే మనం ఇన్వెస్ట్ చేయాలి కదా. నేను ఎప్పుడు చెప్పేది అదే కదా. మీరు చాలామంది ఉన్నారు, మీకు ఈ mutualfunds గురించి చాలా విషయాలు తెలుసు. నాకు పెద్దగా తెలియదండి, దాని గురించి అనుభవం లేదు, అవగాహన లేదు. అందుకని ఇప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు కొన్ని మీకు షేర్ చేస్తున్నా, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరన్నా ఇన్వెస్ట్ చేయాలంటే చేసుకోవచ్చు, చెయ్యండి అని చెప్పడంలో నేను, మీకు ఇష్టమైతే విచారించి జాయిన్ అవ్వండి. మా పాప చెబుతుంది, ఇప్పుడు ఇదేనమ్మా అందరూ ఇందులోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు, మనమే చెయ్యడంలో అలా కూర్చొని ఉన్నాము, చేస్తే మంచిది అని చెప్తుంది. దీని గురించి నేను డీటెయిల్గా మీకు వివరిస్తానండి. అందుకని మీ సజెషన్ని కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి.
చెయ్యొచ్చా చెయ్యకూడదా అని చెప్పండి. ఇవన్నీ తెలుసుకొని నేను తన దగ్గర చెప్తాను. తను కూడా చెప్పింది మన వాళ్ళ దగ్గర చెప్పమ్మా, వాళ్ళు ఏం చెప్తారో తెలుసుకుందాం మనం అని. మీరు చాలామంది ఉన్నారు కదా, దగ్గర దగ్గర 17,000 మంది ఉన్నారు కదా, మీకు ఎంతమందికి ఇది తెలుస్తుంది కదా, మంచి చెడు తెలుస్తుంది కదా మాకంటే కూడా. ఎప్పుడైనా ఒక పని చేసేటప్పుడు నలుగురిని విచారించి చేయడం మంచిది. ఎలా పడితే అలా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని దిగకండి. మీరు కూడా ఎవరు చెప్పినా కూడా మనం విచారించుకునేది విచారించుకోవాలి. ఇప్పుడు వీడియో చూద్దాం మనం. ఏమంటే 170 రూపీస్తో మనం సేవింగ్ స్టార్ట్ చేస్తే 1 crore వరకు సేవ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఇప్పుడు నేను చెప్పబోయే దాంట్లో ఎంత 1 crore మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చి తక్కువ, మనకు వచ్చే రిటర్న్స్ వచ్చి ఎక్కువ అండి. అది ఎలా అని చూద్దాము. ఇప్పుడు ఇందులో ఎవరెవరు జాయిన్ అవ్వచ్చు, ఎవరెవరు ఇన్వెస్ట్ చేయొచ్చు అంటే 20,000 శాలరీ నుంచి ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ చేయొచ్చండి. 10,000 15,000 తీసే వాళ్ళకి ఇంటికి ఖర్చులకి చాలవు కదా, అందులో కొంత అమౌంట్ తీసి పెట్టామనుకోండి కష్టం కదా, అందుకని చెబుతున్నా 20,000 పైన ఉన్న వాళ్ళందరూ ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. లేదు మాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ లేవు, మేము సంపాదించుకునేది మాకే అనుకున్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇందులో ఒక రోజుకి 170 రూపీస్ చొప్పున తీసి పెట్టాల్సి ఉంటుంది. ఇది డైలీ వేజెస్ తీసేవాళ్ళు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు అండి. చాలామంది 700 దగ్గర నుంచి 1000 రూపీస్ వరకు కూడా ఒక రోజుకి సంపాదించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేయొచ్చు. వీక్లీ వేజెస్ తీసుకునే వాళ్ళు 1 వీక్కి ఎంత అయిద్దో అంత అమౌంట్ తీసి పెట్టేసి ఎవ్రీ వీక్ వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మంత్లీ శాలరీ తీసేవాళ్ళు చక్కగా ఒక అమౌంట్ తీసి పెట్టవచ్చు. ఇప్పుడు 20,000 శాలరీ అనుకోండి, ఒకరోజు మనకు వచ్చి 666 సంథింగ్ పైసా సంపాదిస్తాం అనమాట. 20,000 అంటే ఒక రోజుకి 666 రూపీస్. అందులో మనం ఒక 170 రూపీస్ మంద కాదని తీసి పక్కన పెట్టినట్లయితే మనం ఇందులో ఇన్వెస్ట్ చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. అంటే ఇది రోజు వేజెస్ తీసే వాళ్ళకైతే వర్తిస్తుంది. మనం ప్రతిరోజు 20,000 నెలకు ఒకసారి శాలరీ ఇస్తారు, ప్రతిరోజు ఇవ్వరు కదా. ప్రతిరోజు ఇచ్చేవాళ్ళు ఇలా తీసుకోండి. నెలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు Daily 170 రూపీస్ అంటే 1 మంత్కి చూడండి 5,100 రూపీస్ ఏమో అవుతుంది, అంతే కదా అవుతుంది. అప్పుడు మనం అంత తీసి పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇన్వెస్ట్ చేయాలి. ఎలా ఇన్వెస్ట్ చేయాలని కూడా చాలామందికి తెలియదండి, అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు వచ్చి బెస్ట్ బ్యాంక్, బాగా mutualfunds బాగా రిటర్న్స్ ఇచ్చే బ్యాంక్ వచ్చి HDFC అంటున్నారు. మా పాపతో చేసే వాళ్ళందరూ, స్టాఫ్ వాళ్ళందరూ చాలామంది ఇందులోనే ఇన్వెస్ట్ చేసి మంచి లాభాలను పొందుతున్నారండి.
ఎవ్రీ మంత్ వాళ్ళకి వచ్చే అమౌంట్ ఇంక్రీజ్ అవుతూ ఉందంట మంచిగా. అందుకని చేస్తే హెచ్డిఎఫ్సిలో చేసుకోండి అని చెప్తున్నారు. బ్యాంక్స్లో చేస్తారంటున్నారు. మరి ఏ ఏ బ్యాంక్లో ఉందో ఇది నాకు తెలియదు. అయితే హెచ్డిఎఫ్సిలో ఉంది, అది మాత్రం కన్ఫామ్గా పక్కాగా తెలుసు, అందుకని చెప్తున్నా. సరే, బ్యాంక్లో అకౌంట్ ఉందనుకోండి, మనమేం పెద్ద కష్టపడక్కర్లా. ఆ బ్యాంకు దగ్గరికి వెళ్తే అక్కడ మనుషులు ఉంటారండి, దీనికనే చెప్పడానికి అన్నీ వివరించడానికి అన్ని డీటెయిల్స్ ఇస్తారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇలా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాం అనుకున్నట్లయితే వాళ్ళే అన్ని ఫార్మాలిటీస్ ఏమేమి ఉన్నాయి అన్నీ వాళ్ళే చెప్పి చేయించేస్తారు. మనం ఏమి కష్టపడ అవసరం లేదనమాట. ఎవ్రీ మంత్ మనం వెళ్ళి 5100 ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. మరి వాళ్ళు ఒకే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారా, 4-5 కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తారా? ఒకటి వచ్చి చెబుతున్నారు లేదు ఒకే దాంట్లో ఇన్వెస్ట్ చేయరు, 4-5 దాంట్లో వేస్తారు, ఒకటి లాస్ అయినా కూడా ఒకటి వస్తుంది అంటున్నారు. రిస్క్ ఉందంటే ఉందనే చెప్పారంటండి. అంటే ఇప్పుడు నేను చెప్పే స్కీమ్లో చెప్పలా, జనరల్గా రిస్క్ ఉంటుంది. అయితే ఆ రిస్క్ల నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా చెప్పారంట. ఇలా కనుక మనం ఎవ్రీ మంత్ 5100 రూపీస్ ఏమో వేస్తూ వచ్చినట్లయితే మనం వేయాల్సిన టైం వచ్చి 20 ఇయర్స్ అండి. 20 ఇయర్స్ కట్టాలన్నమాట. ఇదే 5100 రూపీస్ చొప్పున కట్టినట్లయితే మనకు ఒక మంచి అమౌంట్ వస్తుందండి. నేను రాసి పెట్టుకున్నాను, అది చూసి మీకు చెప్తానండి. ఎందుకంటే చెప్పేటప్పుడు కరెక్ట్గా చెప్పాలి, ఎలా పడితే అలా చెప్పకూడదు కదా. మా పాప ఏం చేసిందంటే వాళ్ళే ఒక నోటు పెన్ ఇచ్చారు, తను ఇక్కడి నుంచి ఒక చిన్న నోటు తీసుకెళ్ళింది, అందులో రాసుకొచ్చుకుంది. అందులో తెలుసుకొని నేను కొంచెం విషయాలు, దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదు, రాసి పెట్టుకున్నాను చెప్తానండి. ఇప్పుడు ప్రతిరోజు 170 రూపీస్ అంటే 30 డేస్కి 5100 రూపీస్ అయిద్దండి. ఇది ఎన్ని సంవత్సరాలంటే 22 ఇయర్స్ మనం ఇలా సేవ్ చేయాల్సి ఉంటుంది. ఎలా? ఎవ్రీ మంత్ 5100 చొప్పున 22 ఇయర్స్ చేయాలి. నేను చెప్పాను కదా, డైలీ వేజెస్ వీక్లీ వేజెస్ ఉన్నవాళ్ళు దానికి తగినట్లు తీసి పెట్టుకొని 1 మంత్ అవ్వగానే ఆ అమౌంట్ని తీసుకెళ్ళి కట్టుకోండి. లేకపోతే శాలరీ తీసేవాళ్ళు 20,000 పైన ఉన్న వాళ్ళందరూ ఈ అమౌంట్ తీసి పెట్టుకోండి, 5100 తీసి పెట్టుకొని మీరు కట్టుకోండి. మనం దేని దేనికో ఖర్చు పెడుతూ ఉంటాము, రిస్క్ ఉంటుంది. కానీ రిస్క్ ఉన్నా కూడా మనం కొన్ని విషయాలు చేసినట్లయితే అది మనకి మంచి రిటర్న్స్ వస్తుంది. అది ఎలా చేసుకోవాలని నేను చెప్తానండి. 20 ఇయర్స్ మనం కనుక సేవింగ్స్ చేసినట్లయితే అమౌంట్ ఎంత వచ్చింది తెలుసా? 22 ఇయర్స్ తర్వాత మనం కట్టిన అమౌంట్ 13+ ల్యాక్స్ వచ్చిందండి. 13 ల్యాక్స్ సంథింగ్ వచ్చిద్దేమో, అందుకని ప్లస్ వేసేసారు. ఇంత వచ్చిద్దండి. మనం ఎంత కట్టాము? 13 ల్యాక్స్కి పైన కొంచెం ఏదో ఉంటుంది కట్టాము, ప్లస్ వేసారు. దీనికి ఇంట్రెస్ట్ అమౌంట్ ఈ 13 ల్యాక్స్కి ఎంత ఇంట్రెస్ట్ వస్తుందంటే 89 ప్లస్ అనేసారండి. 89 ల్యాక్స్ మనకి ఇంట్రెస్ట్ వచ్చింది. మనం కట్టింది తక్కువ 13 ల్యాక్స్ అయితే 22 ఇయర్స్కి 89 ల్యాక్స్ వస్తుందండి. అప్పుడు టోటల్ చూసారంటే 1 crore దాటిపోతుంది కదా.
1 crore దాటిపోయిద్దండి. ఇలా గనక మనం ఉంచుకున్నట్లయితే మనం 20, ఇప్పుడు కొంతమంది అయితే 21, 22 ఇయర్స్కి జాబ్లో జాయిన్ చేస్తారు. అప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. లేదనుకోండి 25 ఇయర్స్ నుంచి మనం స్టార్ట్ చేస్తే కరెక్ట్గా ఉంటుంది. 22 ఇయర్స్ అంటే అప్పుడు మనకి ఎంత వస్తుంది, 47 ఇయర్స్ అయింది ఏజ్ మనకి. అప్పుడు వచ్చేసి ఈ రిటర్న్స్ వచ్చి 1 crore పైనే వచ్చిద్దండి మనకి. మంచి రిటర్న్సే కదా వస్తుంది. రిస్క్ రిస్క్ అని భయపడుతూ ఉంటే ఎలా అని చెప్తున్నారంట వాళ్ళు. అన్నిట్లో రిస్క్ ఉంటుంది, తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఎటు 22 ఇయర్స్ వరకు తీయకూడదని డిసైడ్ అయిపోయాం కదా, అప్పుడు గమ్మున ఉండాలి మనం. ఇప్పుడు ఏమంటే ఈ స్టాక్ మార్కెట్లు కానీ ఇవన్నీ ఏమంటే ఒక్కోసారి బాగా రైజ్ అయిద్దండి, ఒక్కోసారి బాగా డౌన్ అయ్యిద్ది. డౌన్ అయినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే భయపడి అమ్మో డౌన్ అయిపోయింది ఎలా అని చెప్పేసి వేసిన మనీని తీసేస్తూ ఉంటారు. అలా తీయడం వల్ల మనకి ఏమీ లాభం ఉండదండి. అలా కాకుండా డౌన్ అయినా కూడా మనం పట్టించుకోకుండా గమ్మున వదిలేయమంటున్నారు వీళ్ళు. వదిలేసి అలానే ఉన్నట్లయితే ఇంకో 2 ఇయర్స్ 3 ఇయర్స్లోనూ మళ్ళీ రైజ్ అయిద్దంటండి, పైకి పోయిద్దంట. అప్పుడు కావాలంటే మనం తీసుకోవచ్చు. ఎప్పుడైనా అప్లో ఉన్నప్పుడే తీసుకోవాలి, డౌన్ అయినప్పుడు మనీని ఎవ్వరు తీయకూడదని వీళ్ళు చెప్తున్నారు. నేను చెప్పాను కదా, నాకు పెద్ద అవగాహన లేదు, తెలుసుకొని చెప్తున్నాను, సరేనండి. మా పాప చెప్పింది నేను మీకు చెప్తున్నాను అంతే. తక్కువైనప్పుడు తీయకండి, బాగా రైజ్ అయినప్పుడు తీయండి. 22 ఇయర్స్ తర్వాత మీరు తీసుకున్నట్లయితే ఇంత అమౌంట్ వస్తుంది. ఇప్పుడు నుంచి 22 ఇయర్స్ తర్వాత ఈ 1 క్రోర్కి ఎంత ఉంటుందండి? ఏమంటే నేను చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళు గుంటూరులో 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టారండి. 2 పోర్షన్ల ఇల్లు కట్టారు, పెద్ద ఇల్లు, డాబా కట్టారు. అప్పట్లో డాబా అంటే మేము చిన్నప్పుడు గొప్పగా చూసేవాళ్ళు. చెప్పాను కదా పూరి ఇల్లు పెంకుటిల్లే ఉండేదని. 1,00,000 రూపాయలకి ఇంత పెద్ద ఇల్లు కట్టారు. అప్పుడు టైల్స్ అన్నీ లేవు, మొసక్ అంటారు కదా, అది వేసి కట్టారు. అందరూ వచ్చి చూసి చూసి వెళ్ళేవాళ్ళు, వింతగా బండలు వేసుకునేవాళ్ళు అప్పుడు. అప్పుడు 1,00,000 రూపాయలకి అంత పెద్ద ఇల్లు వచ్చింది. ఇప్పుడు వచ్చిందండి 1 కోటి రూపాయలు పెడితే కానీ రాదు. అట్లా పెరిగిపోయినాయి. స్థలం కొని ఇల్లు కొనాలి, అన్నీ చేయాలంటే అంత అవుతుంది కదా. ఒక చిన్న అపార్ట్మెంటే చూసారంటే 70 lakhs, చిన్న చిన్న బెడ్రూమ్స్ ఎక్కడండి, అక్కడ నాకు తెలియదు. 2 బెడ్రూమ్స్, చిన్న చిన్న బెడ్రూమ్స్ 70 నుంచి 1 crore అంటున్నారు. అలా అయిపోయింది. అప్పుడు 1,00,000 రూపాయలకు ఉన్న వాల్యూ ఇప్పుడు 1 క్రోర్కి లేదు కదా. ఇంకా 22 ఇయర్స్ తర్వాత 1 crore అనేది ఒక చిన్న అమౌంట్గా అవుతుందని నా ఒపీనియన్ అండి. అందుకని చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంకొంచెం ఎక్కువ మనం ఇన్వెస్ట్ చేద్దాం ఇందులో, చేసినట్లయితే మనకి ఒక 47, 50 ఇయర్స్లో మనకి ఒక మంచి అమౌంట్ వచ్చింది. ఇప్పుడు మనకి రిటైర్మెంట్లో కూడా అంత మనీ రాదు కదండి, చాలా తక్కువే వచ్చింది, ల్యాక్స్లోనే వచ్చింది. కానీ ఇందులో వేసామనుకోండి, అప్పుడు మనకి రిటైర్మెంట్కి ముందే మనకి ఒక మంచి అమౌంట్ దొరికిద్ది, అది పెట్టుకొని మనం హాయిగా ఉండొచ్చు అని చాలామంది ఫీల్ చేసి ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా mutualfundsలో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇంకొన్ని వాటిల్లో వచ్చి 500 నుంచి కూడా స్టార్ట్ అవుతుందని చెప్పారంటండి. దాని గురించి నాకు తెలియదు, ఇది దీని గురించి నాకు బాగా తెలుసు, అందుకని చెప్తున్నాను. ఇలా కనుక మనం అన్నీ భయపడుతూ భయపడుతూ కూర్చుంటే ఎలా అని వాళ్ళు చెప్పారంట. ఎందులో రిస్క్ లేదు, అన్నిట్లో ఉంటుంది, భయపడకండి, వెయ్యండి, వేసినట్లయితే మీకు మంచి లాభాలు వస్తాయి అని చెప్తున్నారంట. అదే మా అమ్మాయి చెప్పింది. నేను అందుకే వీడియోగా మీకు తెలియజేస్తున్నా. మీరు కూడా ఎవరన్నా వేసుకోవాలి అనుకుంటే బాగా కనుక్కొని వేసుకోండి. అయితే ఇప్పుడు HDFC బ్యాంక్కి బెస్ట్గా ఉందని చెప్తున్నారండి. చాలామంది మా పాపతో చేసేవాళ్ళు చేశారని చెప్తున్నారు కదా, వాళ్ళకి బాగా మనీ ఇంక్రీజ్ అవుతూ ఉందంటండి. ఇప్పుడు వీళ్ళు ఎంతో 5,000 ఎంతో కడుతున్నారు ఎవ్రీ మంత్. వాళ్ళకొచ్చి ఒక కొంత టైంలోనే 3 lakhs అయిపోయిందని చెప్తున్నారండి. బాగా పెరిగింది ఈ బ్యాంకులో. ఫస్ట్ వేరే దాంట్లో వేశారంటండి, అందులో నుంచి తీసేసి మళ్ళీ HDFCకి మార్చుకున్నారంట. అలా కూడా మనం మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది కొంచెం ఇంట్రెస్ట్ తక్కువగా ఇస్తున్నారంటే ఇంకో చోటకి వెళ్ళిపోవచ్చు అంట, ఎక్కడ ఎక్కువ ఇస్తున్నారు అలా మార్చుకోవచ్చు అని చెప్పారు. దీనికి ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 15% అన్నారంటండి. 15 అని పెట్టుకోండి, అయితే మీకు 12 వరకు కూడా దొరికిద్ది అని చెప్తున్నారు. ఇదే కనుక మనం బ్యాంకులో FDలో అలా వేసుకున్నట్లయితే మనకి 7.5% ఇస్తారు. ఇక్కడ చూడండి, అలానే డబుల్ అవుతుంది కదా, 15% అవుతుంది కదా అని చెప్తున్నారు. అప్పుడు ఏది మనకు లాభం, ఇందులోనే కదా లాభం అని చెప్తున్నారు. చాలామంది కొంతమంది భయపడుతున్నారు, ఏదో 7.5% అన్న మనకి సక్రమంగా తిరిగి వస్తుంది, ఇందులో వేస్తే వస్తుందా పోతుందా అని అంటున్నారు. అయితే పోదు, మనం అదే అప్పు అయినప్పుడు తీసుకోండి అని చెప్తున్నారంట. ఇక్కడ చెప్పిన వాళ్ళు కూడా 22 years wait చేస్తే మీకు ఇంత రిటర్న్స్ వస్తుంది అని చెప్తున్నారంటండి. మీరు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి ఇందులో చెయ్యాలా వద్దా అని. అలానే మీరు ఎవరన్నా చేసుకోవాలన్నా కూడా మీరు విచారించి చేసుకోండి. చాలామంది చిన్నపిల్లలు, నేను చెప్పాను కదా, ఒక అబ్బాయి చూడండి ఇందులోనే ఇన్వెస్ట్ చేసి, ఆ అబ్బాయి ఎందులో ఇది కాదు, ఇది ఎవ్రీ మంత్ 5,000 మరి ఎందులో ఇన్వెస్ట్ చేశాడు, 65 60 lakhs సంపాదించుకున్నాడు. అలా చేస్తున్నారండి. ఇంకోటి వాళ్ళు చెప్పారంట, నేను చెప్పినట్లే ఏమంటే రిటైర్మెంట్కి దగ్గర ఉన్న వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేయకండి అని చెప్పేశారంట. అలానే చాలామంది రిటైర్మెంట్ అయిన మనీని తీసుకొచ్చి mutualfundsలో వెయ్యొద్దు అది చెప్పారంట వాళ్ళే, వెయ్యొద్దు, ఎందుకంటే మీకు 60 years అయింది, ఇప్పుడు మీరు ఆ మనీ మీద ఏదో హోప్స్ పెట్టుకుంటారు, అదేదో మీకు యూజ్ అవుతుందని పెట్టుకొని ఉంటారు, అది తీసుకొచ్చి mutualfundsలో వేసి రిస్క్లో ఇది అవ్వద్దు, రిస్క్ తీసుకోవద్దు, సరేనా? అందుకని మీరు అది ఏదన్నా సేఫ్గా చేసుకోండి, ఎఫ్డీలో అయినా ఎందులోనే వేసుకోమని అది కూడా నేను చెప్పినట్లే చెప్పారంటండి. అందుకని 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఈ mutualfunds జోలికి వెళ్ళకండి. అది ఎటు 22 ఇయర్స్ ఉండాలంట అందులో కదా, లాంగ్ పీరియడ్ కదా, అప్పుడు మీరు ఎందుకు వెళ్ళడం? 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఎవరు చేయకండి. అలానే 60 ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ మనీ వస్తే మీరు ఎఫ్డీలోనో ఇంకా ఎందులోనో ఇన్వెస్ట్ చేసుకోండి. ఇలా 50 ఇయర్స్ దాటిన వాళ్ళు పీపీఎఫ్లో కూడా వేసుకోవచ్చు. అందులో కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇస్తారు కదా, అది మనకి మంచి బెనిఫిటేనండి. మరి చూసి జాగ్రత్తగా, మనకు మనీ ఊరికే రాదు కదా, చెయ్యండి. కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో గవర్నమెంటే ఇది చేస్తుందండి. ఏమంటే ఎంప్లాయీస్ దగ్గర ఎవ్రీ మంత్ 5,000 తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్స్ లేవు, తీసేశారండి. 2004 తర్వాత పెన్షన్స్ లేవు అనేసారు కదా, మరి వీళ్ళు ఏం చేస్తారు అప్పుడు అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే ఎవ్రీ మంత్ చిన్నపిల్లల దగ్గర నుంచి, చిన్నపిల్లలకి మంచి బెనిఫిట్. ఇప్పుడు కొత్తగా న్యూగా జాయిన్ చేస్తారు చూడండి గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసి, వాళ్ళకి మంచి బెనిఫిట్స్. ఎవ్రీ మంత్ వీళ్ళు వచ్చి 5,000 కడితే వాళ్ళు 4-5 కంపెనీలు వేస్తారు, గవర్నమెంట్ వాటిల్లోనే గవర్నమెంట్ వేస్తుంది అనమాట. అందువలన వాళ్ళకి మంచి రిటర్న్స్ వస్తాయి, సేఫ్గా ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు. కావాలంటే ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే రిటైర్డ్ అయ్యే వరకు వెయిట్ చేస్తే 5 crores వస్తుందని చెప్తున్నారంటండి. ఇది గవర్నమెంట్లో కూడా పోతా ఉంది, ప్రైవేట్ వాళ్ళు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు ఈ స్కీమ్లో. ఇలా ప్రైవేట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చి ప్రైవేట్ బ్యాంకే కదండి, అందులో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎన్ని బ్యాంక్స్లో ఏ ఏ బ్యాంక్స్లో ఉన్నాయి నాకు తెలియదు, నాకు తెలిసింది ఈ బ్యాంకు. అలానే మీరు ఎవరన్నా చేసుకోవాలనుకుంటే బాగా కనుక్కొని చేసుకోండి, మంచి లాభాలు అంటున్నారు. 5,000 అనేది పర్వాలేదు కదండి, మనం ఎంతో వేస్ట్ ఖర్చులు పెడుతూ ఉంటాం. ఒక్క శారీ తీస్తేనే 5,000కి తీసేవాళ్ళు కూడా ఉన్నారు. బయటకు వెళ్తే ఒక నెలకి హోటల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ తినటం, అలానే తిరిగి చూడడం, సినిమాలకి వెళ్ళడం, ఇలా మనం ఎంతో మనీని వేస్ట్ చేస్తూ ఉంటాం. మన ఫ్యూచర్ కోసం కొంచెం రిస్క్ అయినా పర్వాలేదని తీసుకొని మీరు జాగ్రత్తగా ఎప్పుడు తీసుకోవాలని చెప్పారు కదా, అలా తీసుకున్నట్లయితే మీకు బెనిఫిట్ అంటండి. చూసి మరి చేసుకోండి, బాగా విచారించండి. మీరు చెప్పారు మేము చేసామని దయచేసి చెప్పకండి, నేను మిమ్మల్ని వేయమని చెప్పట్లే. ఇలా ఒకటి ఉంది, మీకు యూజ్ అయిద్దా యూజ్ చేసుకోండి అని చెబుతున్నా. మన వాళ్ళకి చాలా విషయాలు తెలుసు, మీరు తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇన్వెస్ట్ చేయమంటారా వద్దా చెప్పండి, సరేనా? రిస్క్ అయినా పర్వాలా, అంటే 22 ఇయర్స్ మనం మధ్యలో కూడా తీసుకోవచ్చు అంటున్నారంట, 5 ఇయర్స్ తర్వాత 10 ఇయర్స్ తర్వాత ఇలా తీసుకోవచ్చు అంటున్నారంట. మరి సరిగ్గా నాకు తెలియదు. అయితే ఇప్పుడు నేను చెప్పిన 22 ఇయర్స్ వరకు. మరి మా పాప కూడా అంటుంది, ఊరికే ఇందులో అందులో వేయకుండా ఇందులో వేస్తే బాగుంటుందమ్మా, అందరూ వేస్తున్నారు కదా అని చెప్తుంది. సరే, మీరు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టమైనా కూడా ఇలాంటి వాటిల్లో అందరూ వెళ్తున్నారు కదా, వెళ్ళొచ్చు అని అనిపిస్తుందండి.
మీరేం చెప్తారో చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.